E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నం కదిరి మున్సిపాలిటీ పరిధిలోని నానా దర్గా దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటిది గతంలో నుండి కొన్ని సంవత్సరాల నుండి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి ఇక్కడ నానా దర్గా ముందర మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క రోడ్డు అనేటువంటిది ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనే ఓపెన్ బ్రిడ్జ్ అనేటువంటి నిర్మాణం జరిగింది. మరి గతంలో కూడా మనం అనేక సార్లు కూడా ఈ యొక్క ఓపెన్ బ్రిడ్జ్ గురించి, అలాగే ఈ బ్రిడ్జ్ స్థానంలో గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న మ్యాన్ హోల్స్తో ఒక బ్రిడ్జ్ అనేటువంటిది గతంలో రోడ్లు భవనాల శాఖ సంబంధించినటువంటి నేషనల్ హైవే వారు కావచ్చు, మరి గతంలో కొన్ని సంవత్సరాల క్రితము ఒక బ్రిడ్జ్ అనేటువంటి నిర్మాణం జరిగింది ఆనాటి కాలంలో. మరి గతంలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కదిరి పట్టణము ఇంతింతై వటుడు ఎంత అయినట్టు అభివృద్ధిలో భాగంగా కదిరి పట్టణానికి నిత్యము కూడా వేలాది వెహికల్స్ వస్తూ పోతూ ఉంటాయి. అభివృద్ధిలో భాగంగా పంచాయతీ గ్రామ స్థాయి నుండి పంచాయతీ పంచాయతీ స్థాయి నుంచి మండల మండల స్థాయి నుండి నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి నుండి డివిజన్ కదిరి డివిజన్ స్థాయి వరకు వచ్చింది. మరి దీంట్లో భాగంగా నిత్యము పట్టణం కూడా అభివృద్ధి ముప్పై ఆరు వార్డులు కూడా అభివృద్ధి పదంలో యుద్ధ బాగా ముందుకు వెళ్తున్నాయి. మరి అలాగే మనం చూసుకుంటే కదిరిలో ట్రాఫిక్ అనేటువంటిది నిత్య కృత్యం అవుతుంది. మరి అదే కాక గతంలో నిర్మించినటువంటి బ్రిడ్జ్ ద్వారా విటరాయ చెరువు నుండి నీరు అనేటువంటి వంక పర్యావరణ ప్రాంతం ఉంది. ఈ వంక ద్వారా నీళ్ళు అనేటువంటివి అవుట్ఫ్లో ఇన్ఫ్లో అయ్యేటువంటి పరిస్థితులు గతంలో. మరి మన కదిరి ప్రాంతంలో ఈ మధ్యకాలంలో కురిసినటువంటి అత్యధిక వర్షపాతం వల్ల ఈ యొక్క నీళ్ళంతా కూడా ఈ యొక్క చిన్న ఏదైతే ఫ్లైఓవర్ ఉండడం వల్ల నీళ్ళన్నీ కూడా ఇండ్లలోకి వచ్చి నానా దర్గా కావచ్చు, అటువైపు ఇటువైపు కావచ్చు, మొత్తం అంతా ఆస్తి నష్టం చాలా వరకు సంభవించింది. మరి ఆనాటి పరిస్థితుల్లో కదిరి పట్టణంలో ఉన్నటువంటి అంతా అన్ని పార్టీలకు సంబంధించి నాయకులు, ప్రజా సంఘాలు, ప్రజలు, మరి ముఖ్యంగా ఇక్కడ యుద్ధ ప్రతిపాదికన ఓపెన్ బ్రిడ్జ్ నిర్మించకపోతే చాలా చాలా ఇంకా ఆస్తి నష్టము, ప్రాణ నష్టం కూడా సంభవిస్తుందని చాలామంది చెప్పినటువంటి విషయం. మరి ఇది ఆలకించినటువంటి కదిరి మున్సిపాలిటీ అధికారులు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ప్రతిపక్ష నాయకులు అయితేనేమి, మరి అందరూ కూడా ఇక్కడ ఓపెన్ బ్రిడ్జ్ ఖచ్చితంగా కావాలి, రావాలి అనేటువంటి ఆలోచన విధానంతో ఆనాడు ఈ యొక్క టెండర్లకి కదిరి సంబంధించినటువంటి సంబంధిత అధికారులు టెండర్లకు పిలవడం, గుత్తేదారులు ఈ యొక్క టెండర్లు దక్కించుకోవడం, మరి ఈ పనులు అనేటువంటివి స్టార్ట్గా ప్రారంభం అవ్వడం.
మరి అటువైపు ఇటువైపు మాకి షాపులు కూడా జరగడం లేదు అని మరి కొన్ని వర్షం రావడం, కొన్ని అనివార్య కారణాల వల్ల లేటు కావడం ఇదంతా జరిగిపోయింది గతం గతం. మరి ఈనాడు మనం చూస్తున్నాం కూడా ఇంకా నానా దర్గా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ బ్రిడ్జ్ నిర్మాణం అయిన తర్వాత ఇక్కడంతా కూడా చాలా చాలా అంటే ట్రాఫిక్ కూడా చాలా తగ్గుముఖం పట్టడం, మరి సురక్షితంగా బండ్లు ఉండడం, మరి డస్ట్ కూడా ఎక్కడ కూడా లేకుండా ఉండడం, అంటే ఇది మన కదిరిపట్నం అభివృద్ధిలో భాగంగా ముఖ్య భూమిక. మరి ఇటువంటి ఈ యొక్క రోడ్డు ఇప్పుడు మనం చూస్తున్నాం పూర్తి కూడా అయిపోయింది ఈ రోడ్డు. మరి పూర్తి అయిపోయినటువంటి రోడ్లో రోడ్డు మీద కూడా ఈ వెహికల్స్ అనేటువంటివి తిరుగుతున్నాయి. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం కావాలంటే గతంలో అనేక దశల వారీగా మరి ఇక్కడ స్థానికులు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఈ డస్ట్తో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా ఇదిగా ఉంది అనడం, అలాగే ప్రకృతి కూడా సహకరించకపోవడము, సంబంధిత గుత్తేదారులు కూడా కొద్దిగా ఆలస్యం అయితే అయి ఉండొచ్చు. కానీ కానీ ఈరోజైతే పూర్తిగా వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే చెప్పారో దాంట్లో భాగంగానే పూర్తిగా ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి ఓపెన్ బ్రిడ్జ్ నానా దర్గా దగ్గర పూర్తి అయిపోయిందని ఈ ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చాలామంది కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి కదిరి మున్సిపాలిటీ వారికి, మరి మున్సిపాలిటీ సిబ్బందికి, కౌన్సిలర్లకి, చైర్పర్సన్ గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే ప్రతిపక్ష నాయకులకి అందరికీ, ప్రజా సంఘ నాయకులకి అందరికీ అందరికి కూడా మా ఈ News తరపున ప్రజలకి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సాధించుకోవడంలో అందరూ కూడా ముఖ్య భూమిక పోషించారు కాబట్టి అందరికి కూడా అభినందిస్తూ ప్రత్యేకమైనటువంటి మా ఈ News తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క రోడ్డు అనేటువంటిది పూర్తి అయిపోయి వచ్చింది. పూర్తిగా రోడ్డు ప్రజలకి అందుబాటులోకి ఉంది. ఈ యొక్క రోడ్డు కూడా ప్రారంభమైంది. ఈ రోడ్డు మీద కూడా మనం చూస్తున్నాం వెహికల్స్ కూడా అటువైపు ఇటువైపు కూడా చాలా సురక్షితంగా వెళ్తున్నారు. మరి ఎంత వర్షం వచ్చినా కూడా ఈ ప్రాంత ప్రజలకు కూడా ఏమి కాదు కాదు అని మనము భావించవచ్చు. దీంట్లో భాగంగా ఈ ఓపెన్ బ్రిడ్జ్ అనేది ఇప్పుడు మనము వెహికల్స్ వెళ్తుండే వస్తుండేది. మరొక్కసారి మా ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు నానా దర్గా దగ్గర ఉన్నటువంటి ఓపెన్ బ్రిడ్జ్ మీ ముందుకు తీసుకొస్తున్నాం.